ఇస్తున్నారు. ఆ పేదలు అంతా ఎవరు? మన వ్యవసాయంలో పనిచేసేవాళ్ళు. అంటే మన వ్యవసాయ ఉత్పత్తుల్లో ప్రధాన భాగం చెమట వస్తున్నారు. వాళ్ళ సృష్టి మన సంపద అంతా. వ్యవసాయ ఉత్పత్తులు వచ్చినాయంటే, వ్యవసాయ ఆర్థికం పెరుగుతుందంటే వాళ్ళు సృష్టించింది అది. కాబట్టి ఇది వాళ్ళు చెమటోడ్చినటువంటిది ఆ మన వ్యవసాయ ఉత్పత్తులు. అటువంటి వాళ్ళకి వృధాగా ఇచ్చామని చెప్పి అంటానికి ఏముంది? వాళ్ళకి ఇస్తే మళ్ళీ మన శక్తి పెరుగుతుంది ఇంకా. అందువల్ల అటువంటి వాళ్ళకి ఏదో తేరగా ఇచ్చినామని చెప్పి అనుకోవటం మంచిది కాదు. అందువల్ల మీరు అది ఆలోచన చేయండి, అది కొనసాగించాల్సిందేనని చెప్పాను. తదేకంగా చూశాడు నా వైపు. నేను మన ఉపన్యాసం అయిపోయిన తర్వాతనే ఆయన ఇంకేం మాట్లాడలేదు. స్కీమ్ కొనసాగుతుంది, రెండు రూపాయల కేజీ పథకం కొనసాగుతుంది అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయాడు. ఏమి ఇక వీళ్ళంతా నన్ను తిట్టుకున్నారు, ఏమో నువ్వు చివరిలో వచ్చి ఆయన ఇంప్రెస్ చేసావేంటి అని చెప్పి. అప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు వాళ్ళందరికీ రిప్రజెంట్ చేస్తున్నాడు వీడు, వీడు చెప్పిందే కదా మనం వినాలని చెప్పి ఆయన అనుకోని ఉండొచ్చు అనుకొని చెప్పి చేశాడు. ఆ విధంగా అందరూ చాలా నన్ను తిట్టారు, నువ్వు ఎందుకు అడ్డం పడ్డావు అని చెప్పి. అవునయ్యా, మా ఇష్టం అది, మేము వద్దనుకోలేదు, మేము కొనసాగించాలని అనుకుంటున్నాము, మాకు వచ్చే స్కీమ్ని మీరు అడ్డం కొడుతున్నారు మీరు అని చెప్పి నేను వాళ్ళతో చెప్పాను. ఇదేమో స్కీమ్ కొనసాగింది అట్లాగే. ఆయన అట్లా అటు గట్టి నిర్ణయం సడన్ గా తీసుకోగలిగిన శక్తి రామారావుకు ఉండింది. అది ఒకటి. రెండోది ఏమిటంటే, ఇంకొకటి ఇందాక.